నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములను బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. తనకు స్తోత్ర గీతమగు కొత్త కీర్తన మన దేవుడు నా నోట ఉంచెను. నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములను బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. అయితే క్రీస్తు అనే బండ మీద మనం నిలబెట్టాడు. క్రీస్తు అంటే బండ. మనకు స్తోత్ర గీతమాకు కొత్త కీర్తన మన దేవుడు నా నోట ఉంచెను.
పితృపారంపర్యమైన
పితృపారంతమైన
మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి చేయవస్తుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు కదా.
వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా.
అయితే మనను ఏదో ఈ రక్తము ఆ రక్తం చేత కాదు, కానీ దేవుని యొక్క పరిశుద్ధ రక్తం చేత మనల్ని విమోచించాడు. ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మన యొక్క ప్రతి పాపమును కడిగి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. పితృపారంతమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి చేయవస్త్రముల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, మరి క్రీస్తు రక్తం చేత మీరు విమోచించబడతారు కదా అని మీరు ఎరుగుదురు కదా అని మరి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మరి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత నిన్ను నన్ను విమోచించి మన యొక్క ప్రతి పాపమును కడిగి ఈ దినము ఆయనను పరిశుద్ధంగా ఆరాధించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు.
మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను
అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయని నిమిత్తము ఏర్పరచబడిన వంశము, యా రాజులైన యాజక స్వభావమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తై ప్రజనై ఉన్నారు.
ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
అయితే మనం ఒకప్పుడు చీకటిలో ఉన్న మన పాప బతుకును తన వెలుగులోనికి పిలిచి పిలిచిన వాని గుణాతిశయములను
ప్రచురము చేయ.
ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశముగా మరి దేవుని సొత్తైన ప్రజలను మనం ఒకప్పుడు ప్రజగా లేము, ఇప్పుడు ఆయన సొత్తుగా.